అంటే బండి ఉంచేసుకోవాలి కదా సార్.
మీరే అన్నారు సీజ్ అని, నేను అనలేదు కదా పదం.
సార్ నేను అంటుంది ఏంటంటే బండి ఆపేసి మనం ఫైన్ వేసి కాపుల కోడలో పెడతాం.
ఫైన్ ఎంత వేసారు? మళ్ళీ ఆ బండి మళ్ళీ నెక్స్ట్ డే నడుస్తుంది కదా, జియో ట్యాగ్ లో కనిపిస్తుంది కదా బండి నడుస్తున్నట్టు. మీరు ఫైన్ వేసిన బండి మళ్ళీ నెక్స్ట్ నాడు నడుస్తున్నట్టు జియో ట్యాగ్ లో కనిపిస్తుంది కదా మీకు.
అది కాదు సార్, అంటే అంటే మీరు
సార్, అనాథరైజ్డ్ వెహికల్సే పట్టుకుంటున్నాం sir. Unauthorised vehicles six two four zero అండి బండి నెంబర్ సార్.
బండి నెంబర్లు సార్
పట్టుకొని ఎక్కడ పెట్టారు బండి?
ఇక్కడ జీటీఎస్లో పెట్టాం ముడసర్లో, మూడు వెహికల్స్
ఎక్కడుంది బండి? ఎన్ని వెహికల్స్ పట్టుకున్నారు మీరు?
నిన్న.
జోన్.
మొత్తం ఎన్ని వెహికల్స్ నడుస్తున్నాయండి?
మొత్తం ఎయిట్ జోన్స్కి ఎయిట్ నడుస్తున్నాయి సార్.
అంటే రూలుగా మన ఉండండి ఉండండి ఇప్పుడు ఏదైతే మనం ఇచ్చిన ట్రాక్ ఇచ్చిన దాంట్లో అక్కడికి వచ్చింది అన్లోడ్ అయింది ఒక పది.
అనాథరైజ్డ్ మట్టుకి ఏవైతే
ఈ కాకుండా ఈ ఈ సెకండ్ దాని కింద బార్డర్ దాటాన్ని పట్టుకెళ్ళి కొన్ని వెహికల్స్, ఆ కొన్ని వెహికల్స్ నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. దాంట్లో మూడు వెహికల్స్ అనాథరైడ్ వెహికల్ జియో ట్రాక్ ఉంటే మన దగ్గరికి వస్తుంది బండి రావాలి, లేకపోతే ట్రాక్ మార్చాం. అవి కాకుండా బళ్ళు మార్చేస్తారు, వేరే బండిలో లోడ్ చేసి ఆ బండితో పట్టుకెళ్ళి నీకు అన్నీ తెలుస్తాయి. అది
వెహికల్ మీకు దృష్టి తీసుకొస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కదా, వెహికల్ తీసుకెళ్తున్నారండి, జియో ట్యాగ్ ఉన్నాయి, అక్కడ పేమెంట్ వేస్తున్నారండి. దాంట్లో ఆరు డబ్బాల నుంచి ఎనిమిది డబ్బాలు ఉంటాయండి వెహికల్ బండి. ఒక డబ్బాలో ఉంది జస్ట్ కిందకు పంపినట్టు పంపుతున్నారండి, మిగతా ఉందో పట్టుకుపోతున్నారు. వీళ్ళు వెహికల్స్ని పట్టుకోవడం కానీ, వీళ్ళు దాన్ని కంట్రోల్ చేయడం కానీ ఇవాళ ప్రభుత్వానికి చెడ్డ పేరు, అధికార పార్టీ నేతలకి చెడ్డ పేరు వీళ్ళు తీసుకొస్తున్నారండి. ముఖ్యంగా మేయర్గా మీరు ఎంతో చిత్తశుద్ధితో కష్టపడి ఏదో మంచి చేద్దాం సమాజంలో అని చెప్పి వచ్చారు. మీ చైర్కి కూడా వీళ్ళు ఆపాదించేస్తున్నారు కోడి వ్యర్థాలు మామూలు వీళ్ళు.
సార్ వీళ్ళు వీళ్ళని అధికారులను దయచేసి అనకండి సార్.
అంటే మే ఒక మాట్లాడుతాను ఆగండి. మాట ఎస్, మీరందరూ కరప్టెడ్ అండి, మీరు కరప్టెడ్ అండి, మీరు మీరు కరప్టెడ్
మీరు దయచేసి అధికారులను అనొద్దు అలాగా. మేం కాదు, మేం కాదు, కాదు, మీరు అలా మాట్లాడొద్దు సార్.
అలా కాదు, అలా కాదు,
అది కరెక్ట్ కాదు సార్, అది
మీరు కరప్టెడ్ మీరు కరప్టెడ్ వల్ల మీరు
అలా
ఒప్పుకోం మేము,
కరప్టెడ్
అది అది కరెక్ట్
మేము అది
వల్లే ఇప్పుడు
కాదు,
ఒప్పుకోం సార్.
కోడి వ్యర్థాలు వ్యవహారం నడుస్తుంది.
అధిక అధికారులు కరప్టెడ్ అలా మాట్లాడొద్దు, అలా అనొద్దు సార్.
కోడి వ్యర్థాల వ్యవహారం మా అధికారులు మీరు మీరు మీరు
అలా కాదు.
సార్ మాకు అధికారులకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, మేము ఒప్పుకోం అది.
కరప్టెడ్. ఎస్ ఎస్ మీరే మీరే కరప్షన్ అండి.
మీరు అలా అనొద్దు, కరప్టెడ్ కాదు మేము.
కోడి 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 వ్యర్థాల వ్యవహారం మీదే కీలక పాత్ర, మీ ఇద్దరిదే కీలక పాత్ర అండి.
మీరు అలాంటి మాట్లాడొద్దు సార్, అది పద్ధతి కాదు, అది పద్ధతి కాదు, మీరు అలా
మీ మీరే
ఒకసారి ఆగండి,
మాట్లాడొద్దు సార్.
ఎస్ పద్ధతి ఇదే.
ఉండండి ఉండండి,
కోడి వ్యర్థాలది
సార్ అది పద్ధతి కాదు, మేము ఒప్పుకోం
మీరు ప్రూవ్ చేయండి.
కోడి కోడి వ్యర్థాలది
అలాగా, మీరు అలా
అలా కాదు, అలా కాదు,
మీరే మీరే కీలక పాత్ర
మాట్లాడొద్దు
అలా కాదు.
పోషిస్తున్నారు. మీ ఇద్దరే
సార్. సార్
ఏంటి
మీ ఇద్దరే కీలక పాత్ర
తప్పది, ఆ మాటలు
ఏంటి
పోషిస్తున్నారు.
తప్పు
ఇక్కడ ఉండండి,
మీరు ఎందుకు కంట్రోల్ చేయకండి కోడి
సార్, ఆ
ఇక్కడ కంప్లైంట్ ఇక్కడ సోదరా సోదరా ఏంటి మూర్తి గారు ఉండండి, ఆగండి ఆగండి ఆగండి.
వ్యర్థాలు మీరు ఉన్నారు? మీరు మీరు ఎందుకు ఉన్నారు? మీరు మీరు మానిటరింగ్ చేసి మీరు రద్దు చేయకండి. దేనికి చర్యలు తీసుకుంటున్నారు? పేపర్ల కథనం వస్తుంది, పార్టీ పరుగు పోతుంది, ప్రభుత్వం పరుగు పోతుంది.
ఇప్పుడు ఇది ఇది అలా కాదు,
సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే కోడి వ్యర్థాల గురించి పేపర్లు వస్తుంటే ఏంటి మీ సెల్ఫ్ రెస్పెక్ట్?
సార్ ఊరుకోండి సార్, మీరు మమ్మల్ని
అలా కాదు,
ప్రభుత్వం సెల్ఫ్ రెస్పెక్ట్ ఏం కాపాడారు మీరు?
కరెక్ట్గా ఉండవండి.
ఏంటి ఏంటి
ప్రభుత్వం సెల్ఫ్ రెస్పెక్ట్ ఏం కాపాడారు మీరు?
మాట్లాడండి
ప్రభుత్వం సెల్ఫ్ రెస్పెక్ట్ ఏం కాపాడారు మీరు?
కార్పొరేట్ గారు, ఏంటి కార్పొరేట్ గారు ఉండండి, కార్పొరేట్ గారు ఇప్పుడు నా కంప్లైంట్ పెట్టి
మాట్లాడండి సార్.
కోడి వ్యర్థాల గురించి ఎన్నో ఏళ్ల తరబడి వ్యవహారం నడుస్తుంటే మీరు ఏంటి మళ్ళీ సెల్ఫ్ రెస్పెక్ట్ మాట్లాడతారు?
ఆగండి. ఏంటి కౌన్సిల్లో అడగండి, అది కౌన్సిల్లో అడగండి. నాకు ఇచ్చింది లెటరు నేను పిలిపిస్తాను.
కౌన్సిల్లో ఎజెండాలో పెట్టమంటే ఎజెండాలో పెట్టలేదండి అధికారులు, ఎజెండాలో పెట్టలేదు.
ఎజెండా పెట్టక్కర్లేదు, నేను పిలిపిస్తాను, నేను పెట్టేస్తాను.
అందుకనే ఇవన్నీ వ్యవహారాలు బాగోతారని బయటకు వస్తాయని చెప్పి ఎజెండాలో పెట్టలేదు వీళ్ళు, అధికారులు ఎజెండాలో పెట్టలేదు వీళ్ళు.
నాకు ఎవరు ఎవరు ఎవరికి ఏంటి ఎవరికి తొత్తు కాదు. కార్పొరేషన్లో మేరుగా నేను ప్రజాస్వామ్యంగా నడిపిస్తాను.
కోడి వ్యర్థ ఒక మాట మేయర్ గారు ఒక మాట ఒక మాట మేయర్ గారు ఒక మాట మేయర్ గారు మేయర్ గారు ఒక మాట చెప్తానండి.
మీ ఉండండి, మనం ఉండండి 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 నేను ఉండండి ఉండండి నేను చెప్పేది ఉండండి.
ఈయన ఏ ఈయన
రాజకీయంలో ప్రూఫ్తో నాకు ఇస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను.
ఎందుకు ప్రూఫ్లు ఎందుకు లేవు వీళ్ళు?
వాళ్ళు ప్రూఫ్తో మీరు పెట్టండి.
ఇప్పుడు ఎందుకు ప్రూఫ్లు లేవు అసలు?
ఇప్పుడు నేను బలు సీల్ చేయించాం, నిన్న పీస్ స్టార్ట్ అయింది.
ఏ బళ్ళు లేనండి, బళ్ళు అని తిరుగుతున్నాయి, బళ్ళు అని తిరుగుతున్నాయి. అనాథరైజ్డ్ కాంట్రాక్టర్స్ వసూలు చేస్తున్నారు సార్.
ఎందుకు ఉండండి ఉండండి మీకు ఉండండి.
జోన్ ఫోర్ లో అనాథరైజ్డ్ సాయి సుదర్శన్ వాడు వసూలు చేస్తున్నారు, లేదా zone four zone five. Video video ఉంది, వీడియో అబద్ధం అంటారా మీరు?
అది పాత టైంలో జరిగేది.
పాత అంటే ఎప్పుడు?